Raise your voice by Aravind. నేను మీ గొన్ల అరవింద్ కుమార్. ఈ రోజు మనం ప్రస్తుతం ఈ రోడ్డు అనేది పదో వార్డు ప్రధాన రహదారి. ఇప్పుడు ఇంత అందంగా ఉంది కదా ఈ రోడ్డు, నైట్ కాగానే ఏ విధంగా ఉందో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇగో ఇక్కడ మనకు కనిపిస్తున్న గోడ మార్కెట్ యార్డ్ ఒక గోడ. ఎన్నో లక్షల కోట్లు పెట్టి మార్కెట్ యార్డ్లో గోదాంలు నిర్మించారు. ఒక సెక్యూరిటీ అనేది లేదు, ఒక లైట్ వ్యవస్థ అనేది లేదు. ఈ వీడియోలో మీకు లాస్ట్లో చూపిస్తాను. నైట్ పూట ఏ విధంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను. నైట్ సమయంలో వాటర్ పట్టుకోవడానికి కూడా వస్తారు. మొత్తము చెట్లతోటి ఈ విధంగా ఉంది. ఒక్క లైటే లేదు ఇక్కడ మొత్తము నైట్ పూట. ఇది నూతనంగా ఏర్పాటు చేసినటువంటి గోదాం. స్తంభాలకు ఒక లైట్ వ్యవస్థ కూడా లేదు. ఒకసారి చూడండి.
ఇది నూతనంగా తయారైనటువంటి పిఎసిఎస్ గోదాం. అంధకారంలో ఉన్నటువంటి నరసింహారెడ్డి గారి ఇల్లు.